హాయ్ అండి అందరికీ. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ఏంటంటే Tasty Egg pulusu. ముందుగా ఒక స్పూన్ నూనె వేసుకొని దానిలోకి జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి చిటపటలాడుతున్నప్పుడు ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా అనేది వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం ఆనియన్స్ అంతా కలుపుకోవాలి. మొత్తం ఆ పసుపు అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం అనే నానబెట్టుకున్న చింతపండు రసం దీంట్లో పోసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని పులుసు అనేది మరిగించుకోవాలి. అలాగే వీటితో పాటు ఎగ్స్ కూడా వీటితో పాటు వేయడం వల్ల తొందరగా బాయిల్ అవుతాయండి. ఎగ్స్ బాయిల్ అవుతున్నప్పుడే మనం టేస్ట్కి సరిపడంత కారం కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ కారం వేసాను. దాంతోపాటు టేస్ట్కి సరిపడినంత ఉప్పు అనేది కూడా వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్స్ సాల్ట్ అనేది యాడ్ చేశాను. మీరు మీ రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. అలాగే దీంతో పాటు పులుసు అనేది మంచిగా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే చికెన్ మసాలా కూడా వేయడం వల్ల పులుసు అనేది మంచిగా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే యూస్ చేయండి, లేకపోతే యూస్ చేయకండి చికెన్ మసాలా అనేది. అలాగే పులుసు అనేది మంచిగా మరిగిన తర్వాత ఎగ్స్ అనేది పొట్టు తీసుకొని మళ్ళీ పులుసులో వేసుకొని మరిగించుకోండి. అప్పుడు ఎగ్ పులుసు అనేది మంచిగా టేస్టీగా సూపర్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.